Hello everyone, welcome back to our channel. నేను మీకు ఇంతకుముందు కొన్ని plants చూపించాను కదా, ఇంట్లో నాటినవి. అయితే అవి ఈ వీడియోలో ఎలా వచ్చాయి, ఎన్ని రోజులకు మొలకెత్తాయి అనేటువంటిది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోలో ఉన్నటువంటి సమాచారం నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇక్కడ చూడండి, నేను ఇది లాస్ట్ టైం తీసినటువంటి వీడియో. అంటే మొక్కకు సన్లైట్ పడట్లేదు, కొంచెం బూడిద తెగులు వచ్చిందని తీసి పక్కకు పెట్టాను. సన్లైట్ పడే విధంగా తులసి మొక్క దగ్గర ఉండే మొక్క ఇది, మారేడు మొక్క అని కూడా మీకు చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్నగా చిగురు వచ్చింది కదా, ఆ చిగురు అనేటువంటిది జస్ట్ ఒక 15 డేస్ కూడా పడలేదండి. 10 డేస్ లోపే ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే అసలు ఈ చిగురు ఉంటుందా పోతుందా అనేటువంటిది నాకు చాలా దిగులుగా ఉండేది. కానీ నేను ఊహించలేదు, ఊహించని విధంగా ఈ మొక్క అయితే ఇగురు వచ్చి ఆకులు రావడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు నేను ఆ ఆకులు అనేటువంటివి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అవి చూడగానే. మీరు కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఇది చూడగానే మీరు ఎలా ఫీల్ అయ్యారనేటువంటిది నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూడండి, కొమ్మ ఎంత సైడ్ నుండి బ్రాంచెస్ లాగా వచ్చి ఎన్ని లీవ్స్ వచ్చాయో. ఇది బిల్వదళ పత్రాలండి. ఇవన్నీ ఒక పత్రానికి 3 పత్రాలు అనేటువంటివి ఉంటాయి. సో దాన్ని మనం బిల్వదళ పత్రం అంటాం. ఇది శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి మొక్క. ఈ యొక్క ఆకును మనము స్వామివారికి, ఆ శివయ్యకు సమర్పించి మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఎన్ని పుష్పాలు, ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినా పెట్టకపోయినా ఈ ఒక్క ఆకును పెట్టి మనం స్వామివారిని పూజించినట్లయితే ఎంతో విశేషమైనటువంటి ఫలితం అనేటువంటిది దక్కుతుందండి. అలాగే ఇక్కడ పక్కన నేను మామిడి మొక్కలు పెట్టాను కదా, మొక్కలు కాదు యాక్చువల్లీ తిన్నటువంటి పిక్కలు పెట్టాను. పెడితే అంత బాగా వచ్చాయి. అసలు ఎన్ని రోజులు పట్టింది ఇలా మొక్క రావడానికి అంటే 15 to 20 days పట్టింది. ఇది 1 మంత్ మొక్క నేను చూపించేది. అయితే ఇలా మనము తిన్నవి నాటేటప్పుడు ఏం చేయాలంటే వాటిని బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టి పెట్టినట్లయితే 20 to 15 days లోపు వచ్చేస్తుంది, లేదంటే 30-40 డేస్ అలా పడుతుంది. ఇంకా నేను టెడ్డీని ఎందుకు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇంకా సమ్మర్ కదా, ఫుల్ డస్ట్ పట్టిపోయింది ఇంట్లో. ఇంకా ఈ టెడ్డీ కూడా మొత్తము డస్ట్ పట్టింది, అందుకే దీన్ని పిండేసాము. ఎంత నీట్గా ఉందో చూడండి. వాటర్ అయితే కిందికి కారుతున్నాయి. పైన మొత్తం ఆరింది, ఇలా బూర్లేసింది, లోపల మాత్రం పచ్చిగానే ఉంది. అందుకే కుర్చీ పెట్టేసి నేను ఇలా కింద గ్యాప్ వచ్చే విధంగా ఇలా పడుకోబెట్టాను. సో వాటర్ అనేటువంటి కిందికి కారుతున్నాయి. దాంతో పాటుగా మా ఇంట్లో డెకరేషన్ కోసం పెట్టినటువంటి ఈ ఫ్లవర్ పాట్స్ కూడా మేము ఇక్కడ వాటర్లో మంచిగా క్లీన్ చేసేసి ఇక్కడ ఆరబెట్టాము. ఇలానే మొత్తం క్లీనింగ్ అంతా ఈరోజు కంప్లీట్ అయింది. ఇంట్లో కూడా మొత్తము బూజు ఇట్లా అదంతా క్లీన్ చేయడం జరిగింది. ఇంకా నేను అదంతా షూట్ చేయలేదు. సో ఇవి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇవి చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదండి ఈరోజు వీడియో. మొక్కలు అయితే బాగా వచ్చాయి కదా, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ వేప మొక్క చూడండి, చిన్న మొక్క అసలు సన్లైట్ పడుడుతోట ఎంత బాగా వచ్చిందో అసలు. దీనికి సపోర్ట్గా ఒక 1 or 2 నేను ఒక చిన్న కర్రలు తీసుకొచ్చి పెట్టాలి, పెడితే బాగా వస్తుంది. ఇంకా ఇది నేను టెడ్డీ ఎప్పుడు తీసుకున్నానని చెప్పలేదు కదా, ఇది వ్యాలంటైన్స్ డేకి మా వారు గిఫ్ట్గా ఇచ్చారు. సో నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇవి దగ్గర దగ్గర 5 years అవుతుంది తీసుకొని. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.